Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
మహారాష్ట్రలో కూటమి మొన్నే గవర్నమెంట్ ఫామ్ చేసినప్పటికీ ఒక సంక్షోభంలో ఇరుక్కపోయింది, ఒక సంక్షోభాన్ని ఫేస్ చేస్తుంది అంటున్నారు సార్. అంటే అధికారంలోకి వచ్చి ఇప్పటికి ఎనిమిది రోజులు అయినప్పటికీ సీఎం ఎవరో చెప్పలేకపోతున్నారు, వివాదాలు నడుస్తున్నాయి, షిండే కూడా ఊరెళ్ళిపోయాడు అసంతృప్తి వ్యక్తం చేసి అని అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది మహారాష్ట్ర ఈ కూటమిలో? మరి ఎన్నికలు మరోసారి వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తున్నాయా సార్?
యా, మహారాష్ట్రలో మళ్ళీ మహా సంక్షోభం అని నేషనల్ మీడియా అంతా కూడా రాస్తుంది. ఎందుకంటే ఎనిమిదో రోజు ఈరోజు ఇప్పటికి కూడా అక్కడ గవర్నమెంట్ ఫామ్ అయ్యే పరిస్థితి కనిపించలేదు. నిన్నటి వరకు కూడా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. నిన్న షిండే బాంబే వచ్చాడు, వచ్చి ఢిల్లీ నుంచి ఆయన ఇమీడియట్గా తన సతారా జిల్లాలో ఉండే తన సొంత ఊరికి వెళ్ళిపోయాడు. సో అలిగాడు అనేది క్లియర్గా తెలుస్తుంది. అసలు ఏంటి ఈ సంక్షోభం, ఏంది అసలు ఎందుకు జరిగింది అనేది చూస్తే మనకు కానీ కొద్దిగా వెనక్కి వెళ్ళి చూస్తే రెండు వేల ఇరవై రెండులో కూడా ఒక సంక్షోభం వచ్చింది. మహారాష్ట్ర క్రైసిస్ అంటే ఇప్పటికీ ఇంటర్నెట్లో అవే వస్తాయి అన్నమాట. అప్పుడు ఏంటంటే టూ థౌజండ్ నైన్టీన్లో శివసేన బీజేపీ కలిసి ఎన్నికలకి వెళ్ళి ఇటు N C P Nationalist Congress Party Sharad Pawar ఆధ్వర్యంలో ఉండేది కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు కలిసి అక్కడ ఎన్నికలకి వెళ్ళి అప్పట్లో టూ థౌజండ్ నైన్టీన్లో బీజేపీకి నూట ఐదు వచ్చాయి, శివసేనకి యాభై ఆరు వచ్చాయి, ఇటు ఎన్సీపీకి యాభై నాలుగు, కాంగ్రెస్ పార్టీకి నలభై నాలుగు వచ్చాయి.
ఓకే.
అందువల్ల బీజేపీ శివసేన కలిసి గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి ఉనింది. అయితే అప్పుడు ఏమైంది, ఉద్ధవ్ థాకరే తను సీఎం కావాలని కోరుకున్నాడు. ఇటు అక్కడ బీజేపీ కూడా దేవేంద్ర ఫడ్నవీస్ని సీఎం చేయాలని వాళ్ళు అనుకున్నారు. ఈ గొడవలు ఏమైందంటే రెండున్నర సంవత్సరం రెండున్నర సంవత్సరం ఫిఫ్టీ పర్సెంట్ ఆ టైప్లో వాళ్ళు అనుకున్నారు. కానీ బీజేపీ ఒప్పుకోలేదు దానికి. దాంతో ఉద్ధవ్ థాకరే ఏం చేశాడు, శివసేన అని ఇటు తీసుకెళ్ళిపోయి కాంగ్రెస్, శరద్ పవార్ పార్టీ, ఉద్ధవ్ థాకరే శివసేన పార్టీ, ఈ మూడు కలిసి గవర్నమెంట్ ఫామ్ చేశాయి. అయితే ఏమైంది, మళ్ళీ ఈ షిండే ఏమో అటు వెళ్దామంటాడు బీజేపీతో. దాంతో ఉద్ధవ్ థాకరేకి షిండేకి మధ్య గొడవలు మొదలైనవి. దాంతో ఉద్ధవ్ థా షిండే ఏం చేశాడు, ఏకనాథ్ షిండే టూ థర్డ్ ఎమ్మెల్యేలు అతనికి మద్దతు ఇస్తున్నారు. దాంతో వాళ్ళని తీసుకొని అతను ఇటు అజిత్ పవార్ని కూడా తీసుకొని ఈ రెండు నేషనల్ ఎన్సిపి చీలింది, ఇటు శివసేన చీలింది, బీజేపీతో వెళ్ళిపోయి two thousand twenty two June thirty government form చేశారు. సో అప్పుడేంటంటే బీజేపీకి నిజానికి షిండే కంటే ఎక్కువ వాళ్ళకున్న తాము గవర్నమెంట్ ఫామ్ చేయాలి కాబట్టి వాళ్ళు షిండేని ముఖ్యమంత్రిగా అంగీకరించారు. షిండే ఏకనాథ్ షిండే ముఖ్యమంత్రిగా, ఫడ్నవీస్ డిప్యూటీ సీఎంగా గవర్నమెంట్ ఫామ్ అయింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ రెండు పార్టీలు కలిసి, అంటే ఇటు మూడు పార్టీలు అని చెప్పొచ్చు, ఒకటి అజిత్ పవార్ ఎన్సిపి, ఇటు షిండే వర్గం శివసేన, ఇటు బీజేపీ, మూడు కలిసి ఇప్పుడు పోటీ చేశాయి. పోటీ చేసినప్పుడు వీళ్ళకి బీజేపీకి నూట ముప్పై రెండు, అంటే మెజా ఈ కూటమిలో మెజార్టీకి నూట ముప్పై రెండు వచ్చాయి, ఇటు షిండేకి యాభై ఏడు వచ్చాయి, ఇటు అజిత్ పవార్ పార్టీకి నలభై ఒకటి వచ్చాయి. ఇటువైపు తీసుకుంటే వీళ్ళు బలహీన పడిపోయారు. ఎన్సీపీకి పది వచ్చాయి, కాంగ్రెస్ పార్టీకి పదహారు వచ్చాయి, ఉద్ధవ్ థాకరేకి ఇరవై వచ్చాయి. మొత్తం కలిసి వాళ్ళకి నలభై ఆరు వస్తే ఇటు అదేమో మహా మహా వికాస్ అఘోడి ఏది అగాడి, ఈ కాంగ్రెస్ శరద్ పవార్ ఉద్ధవ్ థాకరేది, ఇటేమో మహాయుతి BJP కూటమి.
Okay
సో ఈ మహాయుతికేమో రెండు వందల ముప్పై వచ్చాయి, వాళ్ళకేమో మహా అగాడికేమో నలభై ఆరు వచ్చాయి.
okay
కాబట్టి వీళ్ళే గవర్నమెంట్ ఫామ్ చేయాలి. అయితే ఇప్పుడు అలయన్స్లో భాగంగా అలయన్స్లో ఎవరికి మెజారిటీ వచ్చిందో వాళ్ళకి ముఖ్యమంత్రి ఉండాలి. సో బీజేపీ ఏమంటుంది, దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా ఉన్న ఉండండి, ఇటు షిండే ఉప ముఖ్యమంత్రి, షిండే అండ్ అజిత్ పవార్ ఇద్దరు ఉప ముఖ్యమంత్రులుగా ఉంటారు అనేది వాళ్ళు చెప్పారు. ఇది చర్చలు జరిగాయి. నిన్న నిన్న మొన్న కూడా షిండే, అజిత్ పవార్, ఫడ్నవీస్ ముగ్గురు కూడా ఢిల్లీ వెళ్ళి అమిత్ షాతో భేటీ అయ్యారు. ఆ భేటీలు అన్నీ తేలాయి. బయటకు వచ్చిన వాళ్ళు మోడీ ఏం చెప్తే అదే నేను నాకు కూడా శిరోధార్యమని షిండే ప్రకటించాడు. సో సమస్య సాల్వ్ అయింది. ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా, వీళ్ళిద్దరూ డిప్యూటీ ముఖ్యమంత్రులుగా గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారని వచ్చింది. కానీ ఇప్పుడు సడన్గా ఏమైంది, ఈయన అలిగి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. సో జనాలు చెప్తున్నది ఏమంటే ఈయన ముఖ్యమంత్రిగా తీసుకోవడానికి రెడీగా లేరు అనేది ఆయన వర్గం, షిండే వర్గం నాయకులు ప్రకటించారు.
okay
ఎందుకంటే మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండడం ఆయనకి ఇష్టం లేదు. దానికంటే ఆయన హోం అడుగుతున్నాడు, హోంశాఖ ఇవ్వనని. హోంశాఖ ఇవ్వడానికి బీజేపీ ఒప్పుకోవట్లేదు. సో ఈ అంటే ఇక్కడ ఏంటంటే ప్రధానంగా నాకు తెలిసి షిండే కూడా ముఖ్యమంత్రి పోస్ట్కి అయితే పోటీ పడకపోవచ్చు. ఎందుకంటే ఆయనకున్నది యాభై ఏడే, ఆయన లేకపోయినా కూడా వీళ్ళు అనుకుంటే గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి. బీజేపీ అజిత్ పవార్ కలిస్తే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు, షిండేకి అది తెలుసు.
okay
కాబట్టి షిండే ఏం చేస్తాడు, ఇప్పుడు వీలైనంత మం మంచి మంత్రిత్వ శాఖలను తీసుకోవడానికి డిమాండ్ చేస్తున్నాడు. సో ఇక్కడ క్యాబినెట్ మినిస్టర్ ఎవరెవరికి ఎంత ఇవ్వాలి, ఎన్ని ఇవ్వాలి శాఖలు, ఏ ఏ శాఖలు ఇవ్వాలి అనే దాంట్లోనే డిస్ప్యూట్ కనబడుతుంది తప్ప గవర్నమెంట్ ఫార్మేషన్లో ముఖ్యమంత్రి ప్లేస్లో డిస్ప్యూట్ అనేది కనిపించలేదు.
okay
అయితే ఒక పుకారు కూడా క్రియేట్ చేశారు, అదేంటంటే షిండే వల్లనే మళ్ళీ అధికారంలోకి వచ్చారు. ఎందుకంటే షిండే పెట్టిన కొన్ని పథకాలు, లడ్కీ బహిన్ స్కీము ఇట్లాంటి కొన్ని పథకాల వల్ల ప్రజలు, ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున ఈ మహాయుతి కూటమికి ఓట్లేశారు. కాబట్టి షిండేనే ముఖ్యమంత్రి చేయండి, బీహార్లో మీరు చేయలేదా, బీహార్లో మైనార్టీలో ఉన్న నితీష్ కుమార్ని మీరు ముఖ్యమంత్రిని చేయలేదా, ఇక్కడ కూడా మీరు షిండేనే చేయండి అని షిండే వర్గం గట్టిగా పట్టుబడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది.
ఓకే.
సో మరి కే కేవలం కీలకమైన శాఖల వరకే అయితే బీజేపీ ఏదో ఒక రకంగా డీల్ చేసి సాటిస్ఫై చేసే అవకాశం ఉంది. ముఖ్యమంత్రిగా పట్టుబడితే మాత్రం సంక్షోభం ఖచ్చితంగా వస్తుంది. ఇది దీనివల్ల మళ్ళీ ఎన్నికలు జరుగుతాయంటే ఆ పాసిబిలిటీ అయితే లేకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ కూటమి, అఘాడీ కూటమి వైపు ఎవరు వెళ్ళే పరిస్థితులు, వాళ్ళకి నలభై ఆరే ఉన్నాయి కాబట్టి అటు వీళ్ళు వెళ్ళి గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి సర్దుకొని పోవాల్సిందే. సర్దుకొని పోతాడా షిండే, ధిక్కరిస్తాడా అనేది చూడాల్సింది. నాకు తెలిసి అయితే ధిక్కరించే మూడ్లో షిండే లేడు. ఈ అలకల అలగతాడు అంటేనే, ఎవడైనా అలిగాడంటేనే వీక్ అనే అర్థం. వీక్ కాకపోతే ఎవడు అలగడు, ఎందుకంటే వీక్ కాకపోతే గట్టిగా ఫైట్ చేస్తాడు. అలుగుతున్నాడు అంటే అర్థమేమి, నీతో నేను అలిగానంటే అర్థం నీతో నేను ఈక్వల్గా ఫైట్ చేయలేక అలుగుతానమాట. సో అలగడంలోనే ఒక రకమైన చేతగాంతనం ఉంటుంది.
ఓకే.
సో ఇతను అలిగాడంటే అర్థం ఏదో ఒకటి చేసి వాళ్ళ దగ్గర, మామూలుగా చిన్నపిల్లలు అలుగుతుంటారు అన్నం తినకుండా, అంటే వాళ్ళు ఫైట్ చేయలేరు కాబట్టి అలుగుతారు అనమాట. అలాగే ఇతను అలిగి కొంచెం మంచి శాఖల్ని తాను పొందాలన్న ఉద్దేశమే షిండేకి కనబడుతుంది. అది సాధించుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇలాంటి అనేక సంక్షోభాల్ని బీజేపీ డీల్ చేసింది. బీజేపీ వాళ్ళకి సంక్షోభాలు అనే పెద్ద విషయం కాదు, సంక్షోభాలను వాళ్ళు క్రియేట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
సంక్షోభాలు క్రియేట్ చేసి వాళ్ళు వాటిని సాల్వ్ చేయడం అనేది బీజేపీకి గుజరాత్ దగ్గర నుంచి ఎప్పటి నుంచో ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి ఇక్కడ కూడా వాళ్ళు సాల్వ్ చేయలేరని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఇక్కడ కూడా ఇప్పుడు తెలంగాణలో కూడా ఈ డ్రామా నడిచింది కదా వారం రోజులు, అట్లాగే ఇది కూడా జరిగే అవకాశం ఉంది. ఇది ఇంటర్నల్గా ఆ కూటమిలో ఉన్న ఇబ్బంది, దాన్ని సాల్వ్ చేయడానికి వాళ్ళు కూడా ఒకేసారి అన్ని డిమాండ్లు ఒప్పుకోలేరు కదా. వాళ్ళు కూడా ఏంటంటే ఇదేంటంటే ఇద్దరు ఎవరి బలాలను వాళ్ళు ప్రదర్శించుకుంటూ ఎవరి దీన్ని వాళ్ళు ఒకరు కొంత ఒక మెట్టు వీళ్ళు దిగాలి, ఒక వాళ్ళు కొంత వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి. అలాగే ఇద్దరు కొంత కాంప్రమైజ్ అయ్యి ఇతనికి సీఎం ఇస్తున్నాడు కాబట్టి వాళ్ళకి కొంత కీ శాఖలు ఇవ్వడం అనేది ఇంపార్టెంట్.